ఓం శ్రీ గోదాదేవ్యై నమః. తిరుప్పావై 2వ పాశురం. வையத்துவாழ் வீர்காள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து நின்ற பரமனாடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையெட்டுலோதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையுமாந்த நெய்யும் காக்கட்டி கை காட்டி ఉయ్యుమారెండ్రి ఉగందేలో రెంబావాయ్. మరి నిన్నటి పాసురంలో మనం ఏం చెప్పుకున్నామండి? అసలు ధనుర్మాస వ్రతంకి చేయటానికి కావలసినటువంటి అర్హతలు, మరి ఆ వ్రతాన్ని ఆచరిస్తే ఆ ఫలితాన్ని ఎవరు ఇస్తారు, ఏమిటి అనేది మనం నిన్నటి విషయంలో తెలుసుకున్నాం. ఇక ఈరోజు పాసురంలో గోదా అమ్మవారు మనకి ఏం చెప్తున్నారు అంటే, నేను ముందు పాసురంలో చెప్పాను ఏంటి, దీనికి ఎలాంటి అర్హతలు లేవు, ఏమి మనం చేయక్కర్లా, మనకు కావాల్సిందల్లా బాగుపడాలి అని ఒక కోరిక ఉంటే చాలు అని చెప్పి మనం చెప్పుకున్నాం. అయితే మరి ఇప్పుడు మనం ఒక వ్రతమే చేస్తున్నామండి, లేదు ఒకరోజు ఏదైనా రోజు పూజ చేసుకుంటున్నాం, మరి ఏంటండి దానికి ఏమైనా నియమాలు ఉన్నాయా? మనం తినకుండా చేయాలి ఇట్లా ఏమన్నా ఉన్నాయా అండి? ఏమీ లేవు. మనకి ఎవరు చెప్పినా కూడా ఏం చెప్తారు, చక్కగా కడుపు నిండా తిని మనస్ఫూర్తిగా స్వామివారిని మనం ఏ పూజ చేసుకుంటే ఆ పూజ ఎవరినైనా సరే మరి పూజించకండి అని చెప్పి చెప్తారు. కానీ మనం ఏం చేస్తామండి, మన మనసు ఊరు పట్టుకోలేక మనం కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటాము. మరి ఇది మానేసేయాలి, వ్రతం చేయాలంటే ఇది ఈ విధంగా మనం చేయాలి అని ఎలాంటివి కూడా ఈ ధనుర్మాస వ్రతానికి లేవు. కానీ మరి ఆండాళ్ అమ్మవారు ఈ గోపికలు మరి ఏమి పాటించకుండా ఉండలేక, చేయకుండా ఉండలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని నియమాలను పాటిస్తున్నారు. ఆ నియమాలు అంటే ఏంటి, ఏం తినాలి ఏం తినకూడదు అనేవి మరి ఆండాలు అమ్మవారు గోపిక మరి తనను చేరిన సఖియలందరితో కూడా ఈ రెండవ పాసురంలో వివరిస్తుందనమాట. అవి ఏంటి? అద్యమే సఫలం జన్మ సుప్రభాతమే విసా. అంటే ఏంటి, నా ఆ చీకట్లు తొలిగాయమ్మా, జన్మ తెల్లవారింది. మన అంటే చీకట్లు అంటే ఇక్కడ మనం చెప్పుకునేది ఒక విశేషార్థం కాబట్టి చీకటి అంటే నైట్ కాదండి, నైట్ అని కాదు. మామూలుగా అయితే మనం చీకట్లు తొలిగాయి తెల్లవారింది అంటే నైట్ అయిపోయింది, ఈరోజు తెల్లవారింది కాబట్టి మనం పూజ చేసుకోవాలి, స్నానం చేయాలనేది కాకుండా మనం చెప్పుకున్నట్టు బాగుపడాలి అంటే మన కష్టకాలం తీరిపోయింది, చీకట్లన్నీ తొలగిపోయాయి, మన కష్టకాలం తీరిపోయింది, జన్మ తెల్లవారింది, మనకు మంచి రోజులు వచ్చాయి, బాగుపడే రోజులు వచ్చాయి, శ్రీకృష్ణ సందర్శనం కాబోతుందని ఆనందంతో అక్రూరుడన్న మాటలన్నమాట ఇవి. మనం భాగవతంలో చూస్తే స్వామివారు మరి రేపల్లెలో పెరుగుతూ ఉంటాడు నందుని దగ్గర. అయితే కంసుడు మరి అక్రూరుణ్ణి పంపిస్తాడనమాట. చిన్న పిల్లవాడంట శ్రీకృష్ణుడు, ఆయన వాడు నన్ను చంపడానికి పుట్టినట్టు వాడంట, మరి ఇక్కడికి తీసుకొచ్చేసేయి, మరి ఒక చెడ్డవాడి వెళ్ళి పిలిచాడనుకోండి రాడు కదా, కాబట్టి మంచివాడిని పంపిస్తేనే కదా మంచి మాటలు చెప్పి తీసుకొస్తాడని అక్రూరుడితో మరి చెప్పి కంసుడు పంపించాడంట. అక్రూరుడు అంటే మరి ఒక మంచి వాళ్ళే కానీ కాకపోతే వాళ్ళు కట్టుబాట్ల మీద కంసుడి దగ్గరే ఉంటారనమాట. అప్పుడు అక్రూరుడు ఏమనుకున్నాడంటే కంసుడి కోసం వెళ్ళటం కన్నా కూడా, అంటే కంసుడు మరి మంచివాడు కాదు కానీ అక్కడ ఉండాల్సి వస్తుంది, మరి అదంతా కూడా ఒక చీకటిగా అంటే తన కష్టాలుగా భావించుకొని నా కష్టాలన్నీ తీరిపోయినాయి, కృష్ణుణ్ణి సందర్శిస్తున్నాను అని చెప్పి ఆయన ఆనందపడ్డాడంట. రోజులు జంతుకోటికి గడుస్తాయి, అవి లెక్క పెట్టతగినవి కావు. శ్రీకృష్ణ భగవానికి సంబంధించిన జ్ఞానం కలిగిన రోజే ఒక మంచి రోజు అన్నమాట. మరి ఏంటండి, మనం రోజు పొద్దున్నే పడుకుంటున్నాం లేస్తున్నాం, పడుకుంటున్నాం లేస్తున్నాం. మరి ఏమైనా మంచి పని చేశామా అండి? మనం వెనక్కి తిరిగి చూస్తే మనం చెప్పుకోవాలి అంటే ఏదైనా ఒక మంచి పని ఉండాలి, ఒక మంచి రోజు ఉండాలి కదా. నాకు ఈ రోజు బాగా గడిచింది, నేను మా గురువు గారిని కలిశాను, లేకపోతే నేను ఇవాళ ఒక మంచి విషయాన్ని తెలుసుకున్నాను, లేదా ఒక మంచి విషయాన్ని నేర్చుకున్నాను అని మనం ఒక మంచి రోజు అనేది ఉండాలి కదా. అది ఎప్పుడండి? శ్రీకృష్ణ భగవానునికి సంబంధించిన జ్ఞానం కలిగిన రోజే మనకు మంచి రోజంట. భగవానుని ఎదిరించక ప్రేమించే జన్మయే జన్మ. అంతేకాని కంసుడు ఏం చేశాడండి? భగవంతుడితో వైరం పెట్టుకున్నాడు. అయితే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ తనతో వైరం పెట్టుకున్న వాళ్ళకి మోక్షాన్ని ఇస్తాడు, మరి తనతో ప్రేమించే వాళ్ళకి మోక్షం ఇస్తాడు. ఆ విశ్వాసాన్ని పెంచే కాలమే ధనుర్మాసం అన్నమాట. ఏం విశ్వాసం అండి? మరి స్వామిని ఎదిరించకుండా ప్రేమించే జన్మయే జన్మ అని మరి ఆ నమ్మకాన్ని పెంచే రోజులే ఈ ధనుర్మాసం. అది గుర్తించడమే మార్గశీర్ష వ్రతం. మరి ముందు చెప్పుకున్నాం మనం ధనుర్మాస వ్రతం, మార్గశీర్ష వ్రతం, శ్రీ వ్రతం, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. అయితే మనం మన వాడుకలో ధనుర్మాస వ్రతం అని చెప్పి చెప్పుకుంటాం. ఆచార్యుడి యొక్క అనుగ్రహం వల్ల దైవ విశ్వాసం ఏర్పడుతుంది. అంతే కదండి. మరి మనకు ఒక మంచి దారిన మనం వెళ్ళాలి అంటే మనకు ఒక ఆచార్యుడు అనేవాళ్ళు ఉండాలి, ఒక గురువు గారు అనేవాళ్ళు ఉండాలి. భగవానుడు ఎవరండి? సూర్యుడిగా పోల్చుకుంటే ఆచార్యుడిని చల్లని చంద్రుడిగా మనం పోల్చుకున్నాం. ఇక ఈ జన్మలే రాత్రుల చీకటులను ఆచార్య చంద్రుడు తొలగించి జ్ఞానజ్యోత్స్నను నింపుతాడనమాట.
మనకి ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో, ఆ జ్ఞానం కలిగినప్పుడు మరి మనకు బ్రహ్మానందం కలుగుతుందో, అప్పుడు మనకి మోక్షం అనేది కలుగుతుంది. భగవత్ ప్రేమ మదిలో నిండి కాపాడుకునే ఆచార్యుడే ఈ నందగోపుడు అనమాట. మరి ఆ భగవంతుడినే ఆయన మరి పెంచుతున్నాడు నందుడు. కాబట్టి ఆ ఆచార్యుడే నందగోపుడు. అతని ఆధీనంలో ఉండే మంత్రజ్ఞానం శిష్యులకు యశస్సునిస్తుంది, అంటే లైట్ అన్నమాట. ఆ మంత్రమే యశోద. యశోదచే కట్టబడిన వాడెవరండి? మంత్రాధీన తత్వమే నారాయణ తత్వం. యశోద వద్ద కృష్ణ ఏం చేశాడండి? లేత సింహం వలె ఉన్నాడు అని మనం చెప్పుకున్నాం. సింహం వలె ఈ తత్వం మంత్రమందు విహరిస్తుందంట. అతడేంటండి, ఈ సర్వ మానవాళికి కూడా మరి ఉద్ధరించడం కోసం అనేక ఋతువులు దాల్చాడు. మనకి తెలుసు 6 ఋతువులు ఉన్నాయి. 6 ఋతువులు అంటే మనకి సంవత్సరంలో 12 నెలలు కదండి. ఒక రెండు రెండు నెలలు కలిపి ఒక ఋతువుగా మనం 6 ఋతువులని చెప్పుకుంటాం. రామునిగా కృష్ణుడిగా ఒకనాడు అవతరించినట్టే అర్చామూర్తిగా ఈనాడు కూడా ఉన్నాడనమాట. మరి ఇక్కడ చూడండి, గోదా అమ్మవారు ఉన్నది ఈ యుగంలో అయినా ఆ అమ్మవారు ద్వాపర యుగంకి చెందినట్లుగా అక్కడే ఉన్నట్టుగా గోపికలందరితో మరి ఆమె గోకులంలో ఉన్నట్టుగా చెప్తుంది కాబట్టి మరి ఆ విధంగా చెప్తున్నారు. అలాగే మరి అర్చామూర్తిగా ఈనాడు ఉన్నాడు అంటే మరి శ్రీరంగనాథుడిగా ఇప్పుడు అర్చామూర్తిగా ఉన్నాడనమాట. అతనిని పొందాలి అనే కోరిక కలవాళ్ళంతా కూడా ఈ వ్రతానుష్ఠానానికి యోగ్యులే. అంతేకాని బాగా డబ్బు ఉన్నవాళ్ళు యోగ్యులు, లేతే మంచి అందంగా ఉన్నవాళ్ళు యోగ్యులు, ఇలా ఏమీ ఉండదనమాట. ఆ స్వామిని పొందాలి అనే కోరిక ఉన్నవాళ్ళు ఉంటే చాలు. బాహ్య జాత్యాదులు ఏవి కూడా దానికి అడ్డం రావు ఆ వ్రతానికి. అలాంటి వారికి మరి గొల్లతనం, స్త్రీత్వం, యవ్వనం, సంపదలు ఉండాలి. ఇవి కూడా మనం అనుకునే బాహ్య లక్షణాలు కావు. అవి అన్నీ కూడా కృష్ణునివే. అతడిచ్చినవే అగుట గొల్లతనం, అతని ఆదేశానికి అనుగుణంగా ప్రవర్తించడమే స్త్రీత్వం అన్నమాట. శ్రీకృష్ణుని సేవ కోసం అంకితం కావడం యవ్వనం. శ్రీకృష్ణానుగ్రహం తప్ప వేరే కోరకపోవడమే సంపద అన్నమాట. మరి ఇప్పుడు మామూలుగా డబ్బు అనుకోండి, వాళ్ళు ఉండొచ్చు, రేపు పోవచ్చు. కానీ శ్రీకృష్ణుని మరి పొందాలి, ఆయన తప్ప వేరే కోరికే లేదు అంటే అది పెద్ద సంపద అన్నమాట. ఇది ఈ కోరిక కలవాళ్ళంతా కూడా నందవ్రజ శ్రీకృష్ణ పరివారమే అని చెప్పి చెప్తున్నారు. ఇది సాధించడానికి ఎలాంటి శ్రమ అవసరం లేదు. మరి అంతే కదండి, డబ్బులు సంపాదించాలంటే మనం కష్టపడాలి. అదే స్వామివారిని సంపాదించాలి అంటే ఏం కష్టమేం లేదు. మనం ఏ కషాయాలు కూడా మనం తాగక్కర్లా, ఏమీ విధులు లేవు.
కేవలం మనం ఏం చేయాలండి? ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద ప్రీతితో ప్రేరితులై వీరేమి చేస్తే అదే విధి అనమాట. నేను స్వామివారిని కృష్ణ అన్నా ఓకే, బాలకృష్ణుడన్నా ఓకే, భగవంతుడు అన్నా ఓకే. మరి మనం ఏదైనా చేసినా ఎలా పిలిచినా కూడా కేవలం మనకి కావాల్సింది భక్తి అంతే. అవే నియమాలు, అంతేకాని మరి ఏ నియమాలు లేవు. లోకులకు అవి ఆదర్శాలన్నమాట. అంటే మనలాంటి వాళ్ళకి అవన్నీ కూడా ఆదర్శాలు, అంతేకాని ఇది మానేసేయాలి, అది చేయాలి, ఇలాంటి ఏవి కూడా మరి పరతంత్రం వీరికి ఉండవు. కానీ మనం ఏం చేస్తామండి, ఉండలేక సరే మనం ఒక్క పొద్దు ఉండి ఒక్క పొద్దు అన్నం తిందాము, లేకపోతే నేల పడక ఉందాము, లేదా మరి రోజు తలస్నానం చేద్దాము, ఇలాంటి కొన్ని నియమాలు అనేవి మనకు మనం పాటిస్తూ ఉంటాం. అవి ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మరి ఇందరిని చూసి భూమిపై ఉంటూ సుఖించదలచిన వారందరికీ కూడా స్వాగతం అన్నది. అంటే ఏంటి, మరి బాగుపడాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ ధనుర్మాస వ్రతానికి స్వాగతం, welcome, you are always welcome అని చెప్పి గోదా అమ్మవారు చెప్తుంది. ఇంకా ఏం చెప్తుంది? దేశం, ప్రాంతం, భాష, సరిహద్దులు ఏవి కూడా లేవు మన తల్లికి. కాబట్టి ఏ కంట్రీ వాళ్ళైనా ఏ స్టేట్ వాళ్ళైనా కూడా అందరూ రావచ్చని చెప్పింది. శ్రీకృష్ణ ప్రేమ కలిగి ఉన్న వాళ్ళంతా కూడా ఒక ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళు తెలుగు వాళ్ళు కానివ్వండి, తమిళ వాళ్ళు కానివ్వండి, మరి మలయాళం వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఆ స్వామి ప్రేమ కలిగి ఉంటే చాలండి, వాళ్ళందరూ ఒక ఫ్యామిలీయే. రండి, దేహాలంకారాలు కాక ఆత్మకు అలంకారాలు కోరుకునే మనం ప్రాణకోటి పుట్టుకకు ఆధారమైనటువంటి పాలకడలి పరంధాముని పాదపద్మాలను మేల్కొంటూ పాడుదాం. మరి శ్రీకృష్ణ పరమాత్ముడు విష్ణావతారం కదండి. విష్ణుమూర్తి మరి ఎక్కడుంటాడు? పాలకడలి మీద ఉంటాడు. కాబట్టి ఆ పాలకడలి పరంధాముని మరి పాదపద్మాలను మనం మేల్కొంటూ పాడుకుందాము. అందరూ కూడా ఒకటే ఫ్యామిలీ, అందరం మరి అంతా ఒకటే అని చెప్పిందనమాట. నోటికి అది ప్రయోజనం. భోగ సాధనాలైన పాలు పెరుగులను మనం తినద్దు ఈ నెల రోజులు. మరి ఇక్కడ చూస్తే ఏంటంటే ఇది సైంటిఫిక్గా కూడా ఈ చలికాలం, మార్గశీర్ష మాసం అంటే చలికాలం వస్తుంది. చలికాలంలో మరి పెరుగు అవి ఏంటి అంటే కొంచెం నెమ్ము జారటం అలాంటివి ఉంటాయి కాబట్టి ఇది ఆరోగ్యానికి కూడా మంచిదనమాట.
కాబట్టి మరి రెండు రకాలుగా మనం తీసుకోవచ్చు. మరి అవి భోగ సాధనాలు, పాలు, పెరుగు అవన్నీ కూడా కొంచెం అంటే లేని వాళ్ళు గంజి పోసుకొని తాగుతుంటారు, అట్లా ఉంటుంది. కాబట్టి మరి అవన్నీ కూడా కొంచెం భోగ సాధనాలు కాబట్టి అలాంటి పాలు పెరుగులను మనం ఈ నెల రోజులు త్యజిద్దాము అని చెప్పి చెప్పింది. అలాగే మితాహారం తీసుకుందాం. మరి ఫుల్గా పొట్ట నిండా తిన్నామనుకోండి, మనకి వెంటనే ఏమైందండి, మంచిగా నిద్ర వస్తుంది, మంచం ఎక్కి పడుకొని నిద్రపోతాం. కానీ మనం మితాహారం తీసుకున్నామనుకుంటే, అల్పాహారం అంటే కొంచెంగా మనం తీసుకున్నామనుకోండి, కొంచెం మనకి నిద్ర రాకుండా స్వామివారి కొలుచుకుంటూ స్వామివారిని పూజించుకుంటూ ఆ స్వామివారి ధ్యానంలో ఉంటాం కాబట్టి మితాహారం తీసుకుందామంది. సత్వవృద్ధి కోరి ఉషఃకాలంలో శీతజల స్నానం చేద్దాం. మరి చూడండి, అమ్మో అసలే చలికాలం, చలికాలంలో మరి చన్నీటి స్నానం ఏంటా అని చెప్పి అనుకోవచ్చు. కానీ చన్నీటి స్నానం చేస్తే మరి మనకి ఇంకా అంటే మన బాడీ కూడా మంచి హెల్తీగా ఉంటుందండి. జనరల్లీ మనం యోగా నేర్చుకుంటే మనకి చెప్తూ ఉంటారు ఏంటంటే, వేడి నీళ్ళు ఎప్పుడు పోసుకోవాలండి, ఎవరు పోసుకోవాలి అంటే పిల్లలు లేదా పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు అంటే ఇక్కడ ప్రతి వాళ్ళం పెద్దవాళ్ళమే కాదండి, అంటే కొంచెం వయసు మళ్ళిన వాళ్ళు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళే వేడి నీళ్ళు పోసుకోవాలి. మరి ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు శీతల జల స్నానమే చేయాలి అని చెప్పి మనకి యోగాలో కూడా నేర్పిస్తూ ఉంటారు. మనకి మంచి కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుందన్నమాట అలా చన్నీటి స్నానం అనేది చేయటం వల్ల. ఇంకా ఏం చెప్తుందంటే కాటుకలు, సిగపూలు లాంటివి విలాస వస్తువులు తాకనే తాకవద్దు అని చెప్పి చెప్తుంది. మరి అలంకారం చేసుకోవడం అంటే కాటుక పెట్టుకోవడం, మరి పూలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా విలాసంగా ఉండేవి కాబట్టి అవి కూడా వద్దు అని చెప్తుంది. అంటే మరి ఏంటి అంటే అందరితో పంచుకుంటాము, మన పెద్దలు ఆచరించని కృత్యాలను చేయబోము. అంటే మరి పెద్దవాళ్ళు చేయనటువంటి మరి ఏమైనా మరి మంచి విషయాలు కానటువంటి వాటిని మనం చేయొద్దు అని చెప్పి చెప్తుంది. అలాగే ఇంకా ఏం చెప్తుందండి, పరులను పీడించు పలుకులను పరిత్యజించే మాట ఒక తపస్సుగా పవిత్ర పరికరంగా వాడదాము. అంటే ఈ నెల రోజులు కూడా మరి ఇక్కడ అర్థం ఏంటండి, మరి ఎప్పుడు మనం స్వామివారి ధ్యానంలో ఉన్నామనుకోండి, అప్పుడు మనం వేరే వాళ్ళని బాధ పెట్టేలాగా మనం మాట్లాడకుండా ఉంటామన్నమాట. అలా ఉంటేనే మరి మనం స్వామివారిని ధ్యానించగలమన్నమాట. కాబట్టి ఇక్కడ మరి పరులను పీడించే పలుకులను పరిత్యజించడం అంటే వదిలేస్తాం, అంటే కఠినంగా మాట్లాడటం, గొడవలకి వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా వదిలేసి మాట ఒక తపస్సుగా పవిత్ర పరికరంగా వాడదాం. అంటే మనం మాట్లాడితే శ్రీకృష్ణ పరమాత్ముడిని మనం తలుచుకోవాలన్నమాట. మనం జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం వైష్ణవ మతం తీసుకున్న వాళ్ళను కనుక మనం చూస్తే వాళ్ళు మనం ఎలా గుడ్ మార్నింగ్ నేను ఎలా చెప్తుంటామో, మనం ఎవరైనా కలవగానే ముందేమంటారండి, జై శ్రీమన్నారాయణ అంటాం. హాయ్ చెప్పారండి. ఇప్పుడు అందరం హాయ్ హలో అని చెప్పుకుంటాం, కానీ ఈ వైష్ణవ మతస్థులైతే జై శ్రీమన్నారాయణ అని చెప్తారు. అంటే మరి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా ఆ శ్రీమన్నారాయణని తలుచుకుంటూ ఉంటారనమాట. కలిగిన దానిలో దాపరికం లేక పెద్దలకు దానము, భూతహితంగా ధర్మకార్యాలను శక్తి కొలది చేద్దాము అని చెప్పి ఇంకా గోదా అమ్మవారు చెప్తున్నారనమాట. మనం ఇక్కడ చూస్తే అన్నీ మంచి పనులే అండి. మనం ఏమీ చెడు ఆలోచనలు లేకుండా చక్కగా మనం ఫస్టే మనం అనుకున్న ఏంటి, బాగుపడాలి అనే ఒక కోరికే మనకి. బాగుపడాలి అనుకున్నప్పుడు మరి ఏం చేయాలండి? స్వామివారిని ధ్యానించడం, అలాగే మరి ఆరోగ్యం చూసుకోవటం, చన్నీటి స్నానం చేయటం, ఇవన్నీ కూడా అంటే పాలు పెరుగు వదిలేయటం, మరి చన్నీటి స్నానం చేయటం, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించింది. అలాగే మరి పరులను దూషించడం, ఇవన్నీ కూడా లేకుండా ఎప్పుడు స్వామివారి ధ్యానంలో స్వామివారిని ధ్యానిస్తూ ఉండాలన్నమాట. అలాగే మరి జీవించడమే కాకుండా ఉజ్జీవించే మార్గాలను కూడా అనుసరించాలి. పైవన్నీ ఆనందంతో చేస్తాము, బాధతో కాదు. అబ్బా అందరూ చేస్తున్నారండి ధనుర్మాస వ్రతం, మా పక్కింటామె వెళ్తుంది, ఎదిరింటామె వెళ్తుంది, లేకపోతే మరి మా తోటి కోడలు వెళ్తుంది, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, కాబట్టి వాళ్ళందరూ చేస్తున్నారు కదండి, నేను కూడా చేయాలి. అలాగ చేయకూడదండి. బా చన్నీటి స్నానం చేయాలంట, బాధేస్తుంది చన్నీటి స్నానంతో చేయడానికి, కానీ చేయాలండి, వాళ్ళు చేస్తున్నారు కదా, నేను కూడా చేయాలి. ఇలా కాకుండా మరి ఇవన్నీ కూడా ఏవైతే మనం పైన చెప్పామో అవన్నీ కూడా ఆనందంగా చేయాలన్నమాట. దేవ దానవ మానవులకు ఒక్క దకారమునే బ్రహ్మ ఉపదేశించాడంట. దేవతలు భోగలాలసత మాని దమము నేర్వాలని, రాక్షసులు క్రౌర్యము మాని దయను సంపాదించాలి అని, మానవులు ఆశతో పోగు చేసుకునే లోభము మాని దానము చేయాలి అని చెప్పి ఈ అర్థం అన్నమాట దకారం. మరి చూడండి, దేవతలకు భోగాలుంటాయి కాబట్టి, అంటే అన్నీ వాళ్ళకి అన్నీ అమరి ఉంటాయి కాబట్టి అవన్నీ మాని చక్కగా దమనము నేర్చుకోవాలట. మరి రాక్షసులకి దయ అనేది ఉండదు కాబట్టి వాళ్ళ క్రూరత్వం అంతా మానేసి దయ నేర్చుకోవాలి. ఇక మానవులు, మన మానవులు ఏం చేస్తామండి, నేను సంపాదించాలి, నేను దాచుకోవాలి, నేను దాచుకోవాలని లోభము మానేసి దానము నేర్వాలి అని చెప్పి బ్రహ్మ ఉపదేశించాడు. శ్రీకృష్ణ నామస్మరణ పూర్వకమైన స్నానం అన్నమయ కోశాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే మితాహారం, వాగ్వ్యవహార త్యాగాలు ప్రాణమయ కోశాన్ని శుద్ధిపరుస్తాయి అని చెప్పి సూచిస్తుంది మన ఆండాళ్ తల్లి ఈ రెండవ పాసురంలో.
నేను చెప్పాను కదండి, మరి చలికాలం మరి పెరుగు అవి తినటం వల్ల ఏంటి అంటే మరి శ్వాసకోశకు సంబంధించి కొన్ని మరి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట, నెమ్ము చేరటం లాంటిది ప్రాణమయ కోశానికి. కాబట్టి ఈ పాలు పెరుగు మరి మానేస్తే ప్రాణమయ కోశం అనేది శుద్ధి పడుతుంది. అలాగే మితాహారం తీసుకుంటే ఫ్రీగా డైజెస్ట్ అయిపోయి వాగ్వ్యవహారం అనేది మనకి మొత్తం అంటే మన అన్నమయ కోశాన్ని శుద్ధి చేస్తుందన్నమాట మితాహారం. మన పెద్దలు చెప్తుంటారు, నెలకి ఒక్క రోజైనా ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి. ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే ఏమొస్తుందండి? కొంతమంది మితండవాదం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే అసలు దేవుడు ఏమన్నా ఉపవాసం ఉండమన్నారా అని. కానీ మనం సైంటిఫిక్గా కూడా చూస్తే ఏకాదశి అంటే నెలకొకసారి మనం ఉపవాసం ఉండటం వలన ఆల్రెడీ మన బాడీలో మన అన్నమయ కోశంలో ఉండే బ్యాడ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటుందన్నమాట. మరి అంతే కదండి, ఇప్పుడు మరి తినేవాళ్ళు తింటుంటే మరి క్లీన్ చేసే వాళ్ళకి టైం ఇవ్వాలి కదా మనం. మరి ఎప్పుడు మనం తింటున్నాం అనుకోండి, మన బాడీలో ఉన్న బ్యాడ్ అంతా కూడా ఎప్పుడు క్లియర్ అవుతుంది. కాబట్టి మితాహారం నెలకొకసారైనా మనం మితాహారం తీసుకుంటే ఆ టైంలో ఏంటి అంటే మరి ఈ అన్నమయ కోశాన్నంతా మన డైజెషన్ పార్ట్ ఏమవుతుందంటే క్లీన్ అవుతుందన్నమాట. అది మన ఆరోగ్యాన్నే ఇస్తుందండి. కాకపోతే ఏంటి మరి హెల్దీగా ఉంటారండి, మరి నెలకొకసారి ఫాస్టింగ్ చేయండి అంటే ఎవరైనా చేస్తారా? చెయ్యరు. నేను హెల్దీగా ఉన్నాను, నేను ఏమన్నా 24 గంటలు తింటున్నానా, మరి క్లీన్ చేసుకోవడానికి ఎంతసేపు కావాలే, నేను నైట్ అంతా ఊరుకోవట్లేదా, ఇవన్నీ వస్తాయి. అదే మరి నెలకొకసారి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే శ్రీమన్నారాయణుడు ఆ వరాలు ఇస్తాడు ఈ వరాలు ఇస్తాడు అన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారండి? కష్టమైన ఇష్టమైన ఉపవాసం ఉంటారు. అప్పుడు మనకి అన్నమయ కోసం అనేది శుద్ధి జరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ ఏదైనా కూడా మనము డివోషనల్గా చూసినా మనకి సైంటిఫిక్గా కూడా మనకి ఆరోగ్యాన్నే ప్రసాదిస్తుందన్నమాట. ఇదండి మరి రెండవ పాసురంలో ఆ ఆండాళమ్మవారు మనకి చెప్పినటువంటి ఏం త్యజించాలి ఏంటి అనే విషయం. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Shadruchulubykiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి పాసురంతో మళ్ళీ కలుసుకుందాం. Thank.